నమస్కారం అందరికీ. మనసు బలమా, కండరాల బలమా, ఏది ఎక్కువ శక్తివంతమో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? చర్చలు, క్రీడాకారులు, శాస్త్రవేత్తలను సైతం ఆలోచనలో పడేసిన ఈ ఆసక్తికరమైన చర్చలోకి మునిగిపోదాం. ముందుగా కండరాల బలం గురించి మాట్లాడుకుందాం. శారీర బలం మనకు కనిపించేది, స్పష్టమైనది. బరువులు ఎత్తడానికి, పర్వతాలు ఎక్కడానికి, మారాలు పరిగెత్తడానికి అవసరమైన శక్తి ఇదే. కండరాలు అంటే కార్యాచరణ, సహనం, మానవ సామర్థ్యపు పరిమితులను దాటి ముందుకు సాగడం. మరి మనసు విషయానికి వస్తే, కండరాలంత స్పష్టంగా కనిపించపోయినా మనం చేసే ప్రతి పనిని మనసు నడిపిస్తుంది. వ్యూహాలు రచించడం, ధైర్యాన్ని పెంచుకోవడం, ఇవన్నీ మనసు పనే. శరీరాన్ని సవాళ్ల ద్వారా నడిపించే నౌకకు మనసే కెప్టెన్ అన్నమాట. ఇప్పుడు ఈ పరిస్థితిని పరిశీలించండి. ఒలింపిక్ పోటీలకు సిద్ధమవుతున్న ఒక క్రీడాకారుడు. వారి శిక్షణ కఠినమైనది, శారీరకంగా చాలా శ్రమతో కూడుకున్నది అని మనకు తెలుసు. కానీ మానసిక సన్నద్ధత గురించి ఏమిటి? ఊహించుకోవడం, ఏకాగ్రత, శరీరం విశ్రాంతి కోసం అరిచినా వదులుకోకపోవడం, ఇవన్నీ మనసు చేసే పనే. అంటే కొన్నిసార్లు మానసిక బలం శారీరక పరిమితులను దాటి సాధించగలదు. ఇంకా ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఊహించుకోవడం, ధ్యానం వంటి మానసిక శిక్షణ శారీర పనితీరును మెరుగుపరుస్తుందని శాస్త్రీయ అధ్యయనాలు నిరూపించాయి.